రైట్, నమస్తే. నేను మీ దాసరి శివ. బేగంపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. మన బేగంపేట గ్రామంలో గ్రామ పంచాయతీ మాయమైపోయింది. బేగంపేట గ్రామ పంచాయతీని దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ పని సాధారణ దొంగలు చేసిండ్రా, లేకపోతే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఈ గ్రామ పంచాయతీని మాయం చేశారా? ఇక వివరాల్లోకి వెళ్తే బేగంపేట గ్రామ పంచాయతీ నిర్మాణానికి సంబంధించి రెండు వేల పదిహేడులో పదమూడు లక్షల రూపాయలను కేటాయించింది అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడున్నటువంటి సర్పంచ్ గారు ఈ రెండు వేల పదిహేడు పదమూడు లక్షలు నిధులు విడుదల అయిన తర్వాత కొద్ది నెలలకే ఇక్కడ సర్పంచ్ గారు చనిపోవడం జరిగింది. ఆ తరువాత ఇక్కడ రాజ్యం ఏలింది, ఇక్కడ నియంతృత్వ పోకడలు పోయింది, నియంత పాలన చేసింది. అహంకారంగా అహంభావంతో ఈ బేగంపేట గ్రామాన్ని సర్వనాశనం చేసింది ఓ బుర్ర తక్కువ బుర్ర లేని సన్నాసి అని మనందరికీ తెలుసు. వారు ఈ గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి నిధులని పూర్తి స్థాయిలో ఏం చేశారు అనేది మనకు కావాలి. ఇక్కడ స్పష్టంగా నిలువెత్తు నిదర్శనం, నిలువెత్తు సాక్ష్యం మనకి ఇక్కడ కనిపిస్తున్నది. దీనిని శంకుస్థాపన చేసింది కూడా అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు పుట్టా మధుకర్ గారు. మరి ఈ పదమూడు లక్షల రూపాయల నిధులు ఏమైపోయినాయి? ఎవరు స్వాహా చేసిరు? ఎవరు మింగినరు? పదమూడు లక్షల రూపాయలతో ఇక్కడ కట్టాల్సినటువంటి గ్రామ పంచాయతీని ఎందుకు కట్టలేదు? దీనికి సమాధానం చెప్పాలి అప్పుడున్నటువంటి వారు. ఇది ఆ బుర్రలేని బుద్ధి తక్కువ సన్నాసులు చేసినటువంటి వ్యవహారం. ప్రజా సొమ్ముని, ప్రజల ఆస్తిని, ప్రజల రక్తాన్ని దోచుకు తిన్నటువంటి ఈ సన్నాసులకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి.